ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు కొత్త పుంతలు తొక్కుతూ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులైనటువంటి చంద్రబాబు గారు విశేష చెప్పినటువంటి నేపథ్యంలో ఇది ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో చర్చనీయాంశంగా అయితే మారింది. ఈ నేపథ్యంలోనే ఈ అంశం మీద మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు కొత్త పుంతలు తొక్కుతున్నాయి అన్నట్లుగా కొన్ని వార్తలు వస్తున్నాయి. దానికి ఉదాహరణగా ఇప్పుడు ముఖ్యమంత్రి వర్యులైనటువంటి చంద్రబాబు గారు జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజుని పురస్కరించుకొని ఆయనకి బర్త్డే విషెస్ తెలియజేశారు. అంటే చంద్రబాబు గారు అసలు ఏమీ చూడలేదు, ప్రతిపక్ష నాయకులు రాష్ట్రాన్ని ఎంత భ్రష్టు పట్టించినప్పటికీ ఆయనకి విషెస్ తెలియజేసి తన మానవత్వాన్ని చాటుకున్నారు అన్నట్లుగా కొంతమంది అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఏంటి సార్ దీన్ని ఎలా చూడాలంటారు? ఏ కోణంలో చూడాలి?
అంటే అంటే సహజంగా ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు కొంత డిప్లొమాటిక్ స్టైల్లో రాజకీయాలు చేస్తుంటారు. కక్ష సాధింపు అనేది ఉండదు ఆయనకి. ఎట్ the same time అందరితోటి కలిసి వెళ్ళాలి, కొంచెం హెల్దీ అట్మాస్ఫియర్ ఉండాలి, ఈర్ష్యా ద్వేషాలు శత్రుత్వాలు ఇవన్నీ కాదు, అభివృద్ధి అనేది మనకి ప్రధానమైనటువంటి కోణంలో ఆలోచిస్తూ ఉంటారు. మంచిదే అది. కానీ అవతల వైపు నుంచి శత్రువుగా చూస్తున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు అతన్ని మిత్రుడిగా చూస్తున్నారు, రాజకీయ ప్రత్యర్థిగానే చూస్తున్నాడు, రాజకీయ శత్రువుగా చూడట్లా. బట్ జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారిని రాజకీయ శత్రువుగా చూస్తున్నారు. రాజకీయ శత్రువుగా చూసి ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టాలో అన్ని చేశారు కదా, మనం చూసాం. జైలుకు కూడా పంపించారు, యాభై మూడు రోజుల పాటు జైల్లో ఉన్నారు. జైల్లో ఆయన మీద అత్యాయత్నం చేయడానికి ప్రయత్నం చేశారని కూడా అప్పుడు న్యూస్ వచ్చింది. ఆయన భౌతికంగా లేకుండా చేయాలనే ప్రయత్నం చేశారు అనేది కూడా వాళ్ళ కుటుంబ సభ్యులే చెప్పారు, చంద్రబాబు నాయుడు గారు కుటుంబ సభ్యులు. తర్వాత ఆయన చిత్తూరు జిల్లా పర్యటనకి వెళ్ళినప్పుడు ఆయన మీద అత్యాయత్నం కూడా చేశారని కేసులు ఉన్నాయి. ఇన్ని చేస్తున్నప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే సందర్భంగా విశేష తెలియజేశాడు. ఇవాళ విశేష తెలియజేశారు. యాభై మూడో సంవత్సరం యాభై నాలుగో సంవత్సరాలకి అడుగు పెడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. పైగా చంద్రబాబు నాయుడు గారిని వ్యక్తిగతంగా వ్యక్తిత్వ హననం చేసినటువంటి పొలిటీషియన్ జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన వయసుతో పాటు ఆయన వయసుతో పాటు ఆయన కుటుంబీకుల యొక్క రిలేషన్స్ను కూడా ఆయన రకరకాలుగా దూషించి అనుచితంగా వ్యాఖ్యలు చేసినటువంటి అతను ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. తర్వాత ఏడిపించారు కదా అసెంబ్లీలో, అసెంబ్లీలో కన్నీళ్ళు పెట్టుకున్నారు కదా చంద్రబాబు నాయుడు గారు, వాళ్ళ సతీమణి శీలాన్ని చెంకిచ్చారని చెప్పేసి. ఆ తర్వాత అనేక మందిని అరెస్టులు చేయించారు, తెలుగుదేశం పార్టీ క్యాడర్ని కానీ తెలుగుదేశం పార్టీ లీడర్లు కానీ. అసలు తెలుగుదేశం పార్టీని ఉంచకూడదు అనేటువంటి ఒక ఆలోచనతోటి అతను ఒక రకంగా సర్జికల్ స్ట్రైక్స్ చేశారు కదా, పొలిటికల్ సర్జికల్ స్ట్రైక్స్ అన్నట్టుగా. అంటే ఒక శత్రుత్వం తర్వాత శత్రుభావాన్ని పెంచాడు. ప్లస్ చంద్రబాబు నాయుడు గారి సామాజిక వర్గాన్ని టార్గెట్ చేశారు కదా. చంద్రబాబు నాయుడు గారితో పాటు చంద్రబాబు నాయుడు గారి సామాజిక వర్గాన్ని, చంద్రబాబు నాయుడు గారి కుటుంబీకుల్ని, చంద్రబాబు నాయుడు గారి పార్టీని అన్ని అన్ని రకాలుగా టార్గెట్ చేశారు కదా. టార్గెట్ చేసి ఒక రకంగా ఒక పెద్ద వేట వేట అంటారు కదా, వేటనే వేటాడాడు కదా లోకేష్ గారి మీద కానీ చంద్రబాబు నాయుడు గారి మీద కానీ. సరే, అంతా అయిపోయిన తర్వాత అనేక మంది క్యాడరు త్యాగాలు, ఆస్తులు కోల్పోవటం, మానసిక హింస ఇవన్నీ అనుభవించిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో ఎట్టకేలకు జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించగలిగారు. మరి ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తున్నారు? శుక్రవారం రోజు జరిగినటువంటి రివ్యూ మీటింగ్లో చాలా క్లియర్గా కక్ష సాధింపు రాజకీయాలు ఉండవు, కక్ష సాధింపు ఉండదు, కక్ష సాధింపు దిశగా మీరు వెళ్ళొద్దు అని చెప్పి అధికారులకు దిశానిర్దేశం చేశాడు కదా నిన్న. కక్ష సాధింపు అంటే ఏంటి అసలు? చట్టబద్ధంగా అన్నీ చేద్దాం అని అంటారు. చట్టబద్ధంగా చేయటం అని అంటే ఏంటి? ఇప్పుడు గౌతమ్ రెడ్డి గారు అత్యాయత్నం చెప్పారు ఉమామహేశ్వర శాస్త్రిని, కేసు నమోదైంది. ఇప్పటికి కూడా ఆయన ఎక్కడ తిరుగుతున్నాడో తెలియదు పోలీసులకి, అజ్ఞాతంలో ఉన్నాడని చెప్తున్నారు. ఇది జరిగి నెల రోజులు అవుతుంది. నెల రోజుల నుంచి అతను పట్టుకోలేకపోతున్నారు. వెంకటరెడ్డి వెంకటరెడ్డి హ్యాపీగా బెయిల్ మీద ఇచ్చాడు. ప్రభుత్వం వైపు నుంచి కనీసం ఆ బెయిల్ని అడ్డుకునేదానికి పిటిషన్ కూడా వేయలేదు. ఇదేనా కక్ష సాధింపు లేకుండా ఉండడం అంటే? ఇదేనా? వాసుదేవరెడ్డి వాసుదేవరెడ్డిని ఇంతవరకు అరెస్ట్ చేయలేదు. హైకోర్టు ఏం చెప్పింది అసలు? పిఎస్ఆర్ ఆంజనేయులు ఐపీఎస్ అతను చేసినటువంటి వ్యవహారం మొత్తం నత్వాని రూపంలో బయటకు వచ్చింది. హైకోర్టే ప్రశ్నించింది కదా, మీరు ఎందుకు అతన్ని అరెస్ట్ చేయలేదు ఇంతవరకు అని. సీతారామాంజనేయులు కానీ, లేదా సునీల్ని కానీ, లేదా ఆ కాంతిరాణా తాతాని కానీ, ఇప్పుడు వీళ్ళందరినీ ఎందుకు అరెస్ట్ చేయాలని చెప్పి హైకోర్టు అడుగుతుంది కదా. హైకోర్టు అడుగుతున్నప్పటికీ కూడా మీరు ఆ దిశగా అడుగులు వేయట్లేదని అంటే ఇదేనా? అంటే కక్ష సాధించారని, కక్ష సాధింపు దిశగా వెళ్తున్నారు చంద్రబాబు నాయుడు అని చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి అనుకుంటారని చెప్పి వీళ్ళందరినీ అరెస్ట్ చేయలేదా? హైకోర్టు ఇంకొక విచిత్రమైన పరిణామం ఏంటంటే, మంగళగిరి కోర్టులో అమరావతి రైతులు హాజరైతే కోర్టు కేసులు పెట్టారు కదా, అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు కోర్టు కేసులకు హాజరైతే మీకు ప్రభుత్వం మారింది కదా, ఆ కేసులు ప్రభుత్వం ప్రభుత్వానికి చెప్పి మీరు వాటిని కొట్టేయించుకోవచ్చు కదా అని చెప్పి డైరెక్ట్గా జడ్జి ఒక సూచన చేశాడు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారితో పాటు క్యాడర్ని, తర్వాత చంద్రబాబు నాయుడు గారి ఆయన విధానాల్ని మద్దతు ఇచ్చేవాళ్ళు లేదా సానుకూలంగా ఉండేటువంటి వాళ్ళు కానీ, లేదా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని లేదంటే విధానాల్ని వ్యతిరేకించేటువంటి వాళ్ళు కానీ ఆయన పోలీసుల చేత ఆ రోజు కేసులు పెట్టించి రకరకాలుగా హింస పెట్టారు కదా. దాదాపు మూడు వేల పైగా కేసులు ఉన్నాయి. ఇప్పుడు ఆ కేసులన్నీ కూడా కావాలని క్రియేట్ చేసి పెట్టినటువంటి కేసులు అవన్నీ. సో వాటిని కూడా వీళ్ళు రివ్యూ చేసి తీసేయలేని పరిస్థితిలో ఉన్నారు. అంటే అది తీసేస్తే కక్ష సాధింపు చర్యలు కి దూరంగా ఉన్నారు అని చెప్పి అనుకుంటున్నారా ఏంటి? అది చంద్రబాబు నాయుడు గారు ఆలోచన ఏంటి అనేది అర్థం కావట్లా. ఇప్పుడు మూడు వేల మంది పైగా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు కేసులు పెట్టారు. అందరూ తెలుగుదేశం పార్టీకి సంబంధించినట్టు సింపథైజర్సు, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినట్టు విధానాల వ్యతిరేకులు. మరి వాళ్ళ మీద కేసులు పెడితే ఆ కేసులు ఇంతవరకు ఆరు నెలలు దాటిపోయింది, కొత్త ప్రభుత్వం వచ్చింది. ఇవాళ కూడా కోర్టుల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి, నోటీసులు అందుకున్నటువంటి పరిస్థితులు వచ్చినాయి. మరి అవి రివ్యూ చేసి అవన్నీ కూడా అక్రమంగా పెట్టిన కేసులు కదా, దాన్ని తీసేసేటువంటి పద్ధతులు ఉన్నాయి, తీసేసే ఆలోచన ఆయన చేయట్లా. పైగా రోజుకొకటి బయటకు వస్తుంది జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు చేసినటువంటి అక్రమాలు. ఇప్పుడు తాజాగా అనేకం వచ్చినాయి. ఇప్పుడు ఈ కేసులు ఏటిల్లో కూడా ఎవరికి శిక్ష పడలేదు, కనీసం అరెస్టులు కూడా చేయలే. అంటే కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నాడు చంద్రబాబు నాయుడు గారు అని అనుకుంటారేమో అని చెప్పి వీళ్ళని వదిలేస్తున్నారా, ఎలాంటి సంకేతం ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఇస్తున్నారు అనే చర్చ జరుగుతున్నటువంటి సమయంలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే సందర్భంగా విషెస్ తెలియజేశారు. పోనీ విషెస్ తెలియజేసినప్పుడు ఆయన కృతజ్ఞతలు చెప్పారా జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఆయన ఏదో తిరిగి సమాధానం కూడా ఇచ్చినట్లేదు. ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. ఈయనైతే ముఖ్యమంత్రి హోదాలో జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన ఎమ్మెల్యే కాబట్టి ఇప్పుడు విషెస్ అయితే చెప్పారు. మరి తిరిగి ఆయన ఇంకా అసలు మళ్ళీ తిరిగి ఆయన thanks జనరల్గా కృతజ్ఞతలు చెప్పాలి కదా, అది కూడా చెప్పినట్టు కనపట్ల. ఇప్పుడు కొన్ని కొన్ని చంద్రబాబు నాయుడు గారు మరి అంతకుముందు గతంలో ఆయన ప్రతిపక్ష హోదాలో ప్రతిపక్ష నాయకుడు ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మీ నాన్న నేను ఫ్రెండ్స్ అయ్యా అని చెప్పి కూడా చెప్పారు. అంటే రాజకీయ శత్రుత్వం లేకుండా పరిపాలన చేయాలి అనేది ఆయన ఆలోచన అయ్యి ఉండొచ్చు బహుశా.
ఓకే.
కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని తెలుగుదేశం పార్టీ క్యాడర్ కానీ తెలుగుదేశం పార్టీ లీడర్లు కానీ ఒక విలన్గా, అతను ఒక రాజకీయ శత్రువుగా చూస్తున్నారు. తెలుగుదేశం పార్టీకి ఒక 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 కీ కదా, రాజు కింగ్ కదా చంద్రబాబు నాయుడు గారు. మరి ఆయనే జగన్మోహన్ రెడ్డి గారు విషెస్ చెప్తే మరి తెలుగుదేశం పార్టీ క్యాడర్ అందరూ కూడా విషెస్ చెప్పాలిగా, లీడర్లు అందరూ కూడా విషెస్ చెప్పాలిగా, ఆయనకి శుభాకాంక్షలు తెలియజేయాలిగా. సరే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎలాగో రాష్ట్ర వ్యాప్తంగా ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఇప్పుడు మరి చంద్రబాబు నాయుడు గారిని ఆదర్శంగా తీసుకుని తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు కానీ మంత్రులు కానీ క్యాడర్ కానీ అందరూ జగన్మోహన్ రెడ్డి గారికి కేక్ కట్ చేయాలిగా, అంతే కదా సందేశం అయితే అదే కదా. అంటే మరి అంతే కదా.
కేక్ కట్ చేయడం ఎందుకండి
చంద్రబాబు నాయుడు గారు ట్వీట్ చేశారు, చంద్రబాబు నాయుడు ట్వీట్ చేశారు కాబట్టి ట్వీట్ చేయాలనే ఉంది. ఇంకొంతమంది పోయి కేక్ కట్ చేసుకోవచ్చు, ఇంకొంతమంది పోయి ఆయనకి శుభాకాంక్షలు చెప్పి రావచ్చు వ్యక్తిగతంగా కలిసి. ఇప్పుడు రాజకీయ శత్రువు అయితే కాదు మనకి అని చెప్పి సంకేతాలు అయితే ఇచ్చారు కదా చంద్రబాబు నాయుడు గారు. ఇచ్చినప్పుడు డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి గారికి అందరు విషయం తెలియజేయాలి కదా తెలుగుదేశం పార్టీ.
దాంట్లో తప్పే ఉంది.
తప్పే తప్పు లేదని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు కదా. సో అంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఏంటంటే అక్కడ హెల్దీ అట్మాస్ఫియర్ తయారు చేయాలని చెప్పి అనుకుంటున్నారు. బట్ అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అవతల వైపు ఆ కోణంలో లేనప్పుడు ఈయన ఆ విధంగా చేయటం మరి అది కరెక్టా కాదని అంటే ప్రజాస్వామ్యంలో అయితే ఉండాలి, కానీ అటువైపు నుంచి ఇప్పుడు ఇక్కడి నుంచి ఎంత దూరమో అక్కడి నుంచి కూడా ఇంతే దూరం కదా. బట్ అక్కడి నుంచి దూరం అయినప్పుడు ఇక్కడి నుంచి కూడా దూరం మెయింటైన్ చేయలేకపోతున్నారు చంద్రబాబు నాయుడు గారు అనేది ఆ ట్వీట్ని బట్టి నాకు అర్థమవుతుంది. బహుశా నేను అనుకోవటం వాళ్ళ ఫ్రెండ్ సన్ కాబట్టి రాజశేఖర రెడ్డి గారు ఎవరు అవును అవును అనుకున్నా కాదనుకున్నా వాళ్ళిద్దరూ స్నేహితులు, చంద్రబాబు నాయుడు గారు రాజశేఖర రెడ్డి గారు. బట్ వాళ్ళ స్నేహితుడి యొక్క కుమారుడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ఒక కార్నర్లో ఒక సానుకూల దృక్పథం ఉన్నట్టు అనిపిస్తుంది ఆ ట్వీట్ ద్వారా చంద్రబాబు Naidu గారికి జగన్మోహన్ రెడ్డి పట్ల.
Okay okay sir, thank you so much.
Thank you.